నమస్కారం, నేను లోకేష్ని. ఈరోజు నేను మీకు ఒక చేదు నిజం చెప్పబోతున్నాను. మీరు నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారా, రెండు లక్షలు సంపాదిస్తున్నారా, లేక ఐదు లక్షలు? నిజానికి అది ముఖ్యం కాదండి. చాలామంది అనుకుంటారు నా జీతం పెరిగితే నా ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయని. కానీ నిజం ఏంటంటే జీతం పెరిగే కొద్దీ మన సమస్యలు కూడా పెరుగుతాయి. మీ క్రమశిక్షణ, డిసిప్లిన్ లేకపోతే ఈరోజు వీడియోలో your discipline matter more than your salary అనే అంశంపై ఒక లైఫ్ చేంజింగ్ విషయాన్ని మనం చర్చించబోతున్నాం. ఈ ఇరవై నిమిషాలు కనుక ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే మీ ఆర్థిక జీవితాన్ని కంపల్సరీ మారు. ఒక అపోహ ఉంది, ఎక్కువ జీతం ఎక్కువ సంపాదన. కానీ మీరు గమనించారా, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ జీతం యాభై వేల నుండి లక్ష యాభై వేల రూపాయలకి పెరిగినప్పుడు అతని సేవింగ్స్ పెరగవు. బదులుగా బైక్ ప్లేస్లో కార్ అవుతుంది, నార్మల్ ఫోన్ ప్లేస్లో ఐఫోన్ అవుతుంది. దీనినే Lifestyle Inflation అంటారు. మీ శాలరీ ఒక బకెట్లో పోసి నీళ్లు లాంటిది, కానీ మీ అలవాట్లు ఆ బకెట్లకు ఉన్న చిల్లులు లాంటివి. ఆ చిల్లులు పూడ్చకుండా మీరు ఎంత నీళ్లు పోసినా బకెట్ ఎప్పటికీ నిండదు. ఇక్కడ మనం డిసిప్లిన్ అనే పదం నేర్చుకుంటే కనుక ఈజీగా మనం ఇన్వెస్ట్మెంట్లు పెరుగుదల వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇద్దరు వ్యక్తులు తీసుకుందాం. ఒకడు రాజు, ఇంకొకడు రవి. రాజు నెలకు రెండు లక్షల రూపాయల జీతం, ఆడికి క్రమశిక్షణ లేదు, నెలకు పదివేల రూపాయలు కూడా మిగలవు. రెండో వాడిని తీసుకుందాం, రవి అనేవాడు. నెలకి యాభై వేల జీతం, కానీ క్రమశిక్షణ ఉంది. జీతం రాగానే మొదట ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఈ పదిహేను ఏళ్ళ తర్వాత పరిస్థితి ఏంటో తెలుసా అండి? రవి పెట్టిన పదివేల రూపాయలు అనేది పదిహేను శాతం రిటర్న్తో దాదాపు అరవై ఏడు లక్షల రూపాయలు అవుతుందండి. మరి రాజు అతనికి ఇంకా అదే రెండు లక్షల రూపాయల జీతం, తన బాస్ దగ్గర తిట్ల కోసం కష్టపడుతూనే ఉంటాడు. సంపద అంటే మీరు ఎంత సంపాదిస్తున్నారు అన్నది కాదండి, మీరు ఎంత దాచి దాన్ని ఎలా పెంచుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. సరే సరే లోకేష్ గారు, డిసిప్లిన్ ఉండాలి, సరే బాగానే ఉంది, దాన్ని మేము ఎలా అమలు చేయాలి? దానికి నేను వాడేది Freedom Finisher సిస్టమ్. ఇందులో మూడు సూత్రాలు ఉంటాయి. Pay your salary first. మీ జీతం రాగానే రెంటు బిల్లులు కట్టే ముందు మీ ఫ్యూచర్ కోసం ఒక అమౌంట్ ఇన్వెస్ట్ చేయండి. అది మీ క్రమశిక్షణకి మొదటి మెట్టు. రెండోది logic over luck. Stock market tips వెనక పరిగెత్తితే కనుక చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తాం. అది మానేసి మన ఆర్థిక వ్యవస్థ అయితే కంపల్సరీ పెరుగుతుందన్న నమ్మకంతో ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేయండి, అది మనకి చాలా సేఫ్. మూడో rule the five minute rule. అంటే రోజుకు గంటలు గంటలు స్క్రీన్ చూడాల్సిన అవసరం లేదు. క్రమశిక్షణ అంటే కష్టపడటం కాదండి, ప్రతిరోజు ఒక పనిని సింపుల్గా చేయటం, అది మన లైఫ్లో ఇన్వెస్ట్ అంటే ఇన్వెస్ట్మెంట్. మార్కెట్ ఎప్పుడు అంకెల వల్ల కూలిపోవు, మనుషుల ఎమోషన్స్ వల్ల కూలిపోతాయి. మార్కెట్ పడిపోయినప్పుడు భయపడి అమ్మేయడం డిసిప్లిన్ కాదండి. మార్కెట్ పడిపోయినప్పుడు మన వెహికల్ రూల్ని ఉపయోగించి ఇంకాస్త ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడమే నిజమైన క్రమశిక్షణ. మీ జీతం మీ స్థాయిని నిర్ణయిస్తుంది, కానీ మీ డిసిప్లిన్ అనేది స్వేచ్ఛను నిర్ణయిస్తుందండి. ఈ వీడియో చూస్తున్న మీరు ఇప్పటికైనా ఒక నిర్ణయం తీసుకోండి. శాలరీ పెరిగే వరకు ఆగకండి. ఈరోజే మీ క్రమశిక్షణని ప్రారంభించండి. మీరు కూడా ఒక Freedom Finisher అవ్వాలనుకుంటున్నారా? అయితే మీ ఆర్థిక ప్రయాణాన్ని నాతో పాటు మొదలు పెట్టండి. So step by step road map ఇస్తాను. అయితే కింద ఇచ్చిన డిస్క్రిప్షన్లో కొన్ని లింకులు ఇచ్చాను, వాట్సాప్ కమ్యూనిటీ, దాంట్లో జాయిన్ అవ్వండి. గుర్తుంచుకోండి, మీ శాలరీ మిమ్మల్ని బ్రతికిస్తుంది, కానీ మీ డిసిప్లిన్ మిమ్మల్ని సంపన్నులుగా తయారు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. వచ్చే వీడియోలో.